కీర్తిశేషులు ఎక్స్ ఆర్మీ దౌలత్ ఖాన్ కుటుంబానికి న్యాయం చేయాలని జిల్లా కలెక్టర్ గారికి నంద్యాల ముస్లిం జేఏసీ మెమరాండం సమర్పించింది. నంద్యాల ముస్లిం జాయింట్ యాక్షన్ కమిటీ తరఫున నేడు నంద్యాల జిల్లా కలెక్టర్ గారి కార్యాలయానికి వెళ్లి ఇటీవల నంద్యాల మున్సిపల్ కార్యాలయానికి తన ఇంటి మున్సిపల్ ట్యాక్స్ రిలాక్సేషన్ గురించి వాకప్ చేయడానికి వెళ్లి మున్సిపల్ ఆఫీసు సిబ్బందితో వాగ్వాదంతో మరణించిన దౌలత్ ఖాన్ కు- కుటుంబానికి న్యాయం చేయాలని కోరుతూ మెమరాండం సమర్పించారు. వారు మాట్లాడుతూ నంద్యాల మున్సిపల్ ఆఫీస్ నందు లంచాలకు అలవాటుపడి సామాన్య జనాలను సేవలందించాల్సిన మున్సిపల్ సిబ్బంది అవినీతికి పాల్పడుతూ సామాన్యులను వేధించడం ఎక్కువైందని, దౌలత్ ఖాన్ మరియు మరణమే దీనికి ఉదాహరణమన్నారు. నంద్యాల ముస్లిం జాయింట్ కమిటీ యాక్షన్ కమిటీ తరఫున ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో నంద్యాల ముస్లిం జేఏసీ గౌరవ అధ్యక్షులు ఎస్ఎండి అబులైస్, ట్రెజరర్ ఎస్వి భాషా, గౌరవ సలహాదారు అథావుల్లా ఖాన్, ఇన్సాఫ్ భాషా ఫక్రుద్దీన్, ఎస్డిపిఐ జిల్లా ప్రధాన కార్యదర్శి ఎస్ అబ్దుల్ కలాం, జినతుల్ ఖురాన్ జకీయుల్లా, ముల్లా అమీర్, టీ కరీముల్లా మొదలగు వారు పాల్గొన్నారు.
కాబట్టి ప్రభుత్వం దీని మీద చర్యలు తీసుకుని వాళ్లకు న్యాయం చేస్తుందని భావిస్తున్నాం. జై హింద్.
అస్సలాము అలైకుం. మరి మనకందరికీ తెలిసిన విషయమే, గత వారంలో మరి మాజీ సైనికులు, కార్గిల్ యుద్ధ వీరుడు తన ఇంటికి చట్టపరంగా మరి ఆర్మీలో పనిచేస్తే దానికి రిలాక్సేషన్ ఉంటుంది. ఆ రిలాక్సేషన్ కొరకు మున్సిపాలిటీకి పలు దఫాలుగా పోయినప్పటికీ వారికి ఏమాత్రం స్పందించగా మరి తీవ్రంగా డిలే చేసి మరి దాన్ని మున్సిపాలిటీలో పెట్టి అప్రూవల్ తీసుకొని కూడా ఆ లెటర్స్ ఇవ్వనికి మున్సిపల్ అధికారులు తీవ్రంగా మనోవేదనకు గురి చేశారు. మరి చివరికి ఆఫీస్లో వారితో వాదనకు దిగి నాకు అన్యాయం చేస్తున్నారు, నాకు రావాల్సిన హక్కును నాకు ఇవ్వడం లేని మనోవేదనతో అక్కడికక్కడే మరి గుండెపోటుతో మరణించడం జరిగింది. ఇది చాలా బాధాకర విషయం, చాలా విచారించదగ్గ విషయం. మరి మున్సిపాలిటీలో మామూలుగా జరగాల్సిన, చట్టపరంగా జరగాల్సిన పనులకు కూడా చాలా తీవ్ర జాప్యం చేసి ప్రజలకు చాలా ఇబ్బందులు పెడుతున్నారు. మరి ఏకంగా దేశాన్ని రక్షించే మరి జవాన్లకు కూడా మరి న్యాయం జరగడం లేదంటే మనం ఏ స్థాయిలో ఉన్నామని ఒక తూరి ఆలోచన చేసుకోవాలి. మరి దీనికి ప్రభుత్వం సమగ్ర విచారణ జరిపి చట్టపరమైన చర్యలు తీసుకొని మరి దౌలత్ ఖాన్ గారి కుటుంబానికి ఆదుకోవాలి. మరి కనీసం యాభై లక్షల ఎక్స్గ్రేషియా ప్రకటించాలి. అదేవిధంగా ఇటువంటి పునరావృతం కాకుండా మరి వారిపై గట్టి చర్యలు తీసుకొని మనము జేఏసీగా పోలీస్ స్టేషన్లో కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. వారి కుటుంబం మరియు అమరవీరుల సంఘం కూడా మరి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు మరి జిల్లా అధికారి, జిల్లా మేజిస్ట్రేటు, డిస్టిక్ కలెక్టర్ కూడా మేము మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి మరి న్యాయంగా వారికి రావాల్సిన మరి వెసులుబాటు ఇచ్చి అదేవిధంగా ఆ కుటుంబాన్ని ఆదుకోవాలని కోరుతున్నాను. Thank you.